హాయ్, హలో, నమస్తే అందరికీ. ఏం చేస్తుర్రు? ఈరోజైతే నేను హైదరాబాద్లో ఉన్న కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాను. నేను మా ఫ్రెండు ఇద్దరం కలిసి అయితే వచ్చాము. ఎందుకంటే ఈరోజు నా బర్త్డే కాబట్టి నా బర్త్డే సందర్భంగా పక్కనే మా ఫ్రెండ్ వాళ్ళు ఉండే పక్కన హనుమాన్ టెంపుల్ ఫేమస్, కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ చాలా ఫేమస్, వెళ్ళొద్దామని అంటే నేనైతే టెంపుల్కి అయితే వచ్చాము ఇద్దరము. ఇగో ఎంట్రింగ్ అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ హనుమాన్ చాలా ఫేమస్ అంట. మనం ఏది అనుకున్నా మనసులో ఖచ్చితంగా కోరికలు తీర్చే హనుమంతుడంట. ఇక్కడనైతే చాలా పురాతనమైన చరిత్ర ఉందంట దీనికైతే. నాకైతే నేనైతే ఫస్ట్ టైం వచ్చిన, నాకైతే అంతగానం తెలియదు. తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటేనైతే కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. ఎందుకంటే నాకు తెలియని విషయాలు కూడా తెలుసుకోవాలి కదా. తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, నాకు తెలిసిన విషయాలు అయితే నేను చెప్తాను. మేమైతే లోపలికి వెళ్తున్నాము చూడండి. చాలా పెద్దగా ఉంది గుడి అయితే, చాలా బాగా అనిపించింది నాకైతే. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. మీరందరూ వెళ్ళారా, ఎప్పుడు వెళ్ళారో కామెంట్ అయితే చేయండి. ఇది పదహారు వందల తొంభై ఏడు సంవత్సరంలో నిర్మించారంట. ఔరంగజేబు హైదరాబాద్కు వచ్చి ఔరంగజేబు గుడిని కూల్చేయాలి అని చెప్తే వాళ్ళంతా సైనికులు వచ్చి హైదరాబాద్లో ఉన్న గుళ్ళనన్నీ కూల్చేయాలి అని చెప్తే కూల్చేద్దామని హనుమాన్ టెంపుల్ని అయితే కూల్చేద్దామని అయితే వచ్చిరంట. వచ్చిన తర్వాత వాళ్ళైతే కూల్చలేకపోయారు. కూల్చలేకపోయిన తర్వాత ఔరంగజేబే స్వయంగా వచ్చి ఆయుధాలతోని వచ్చి గుడి లోపలికి వెళ్ళాడు. గుడి లోపలికి వెళ్తే అతనికి ఒక శబ్దం వినిపించిందంట. అదే ఏం శబ్దం అంటే రామ్ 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 అనే శబ్దం వినిపించిందంట ఔరంగజేబుకైతే. వినిపిస్తే ఇదేందా అని అట్లానే చూస్తూ ఉంటే గుడిని కూల్చడానికి వచ్చావా అని అన్నట్లుగా శబ్దం వినిపించిందంట ఔరంగజేబుకు అయితే. అట్లా వినిపించేసరికి హడలైపోయిందంట ఔరంగజేబు. హడలైపోయి గుండెను రాయి చేసుకో, గుడిని కూల్చడానికి వచ్చావా, గుడి గుండె రాయి చేసుకో అని చెప్పి అదేంటి అంటే కర్మన్ఘాట్ అని చెప్పాడంట. వాయిస్తో చెప్పాడంట అట్లానే. అప్పటి నుంచి ఇంకా రాజు ఏం చేయలేక వెనకకు మళ్ళీ పోయిండంట. అప్పటి నుంచి ఇక్కడనైతే కర్మన్ఘాట్ అనే పేరు అయితే వచ్చింది. నాకు తెలిసిన విషయం అయితే ఇది. మీకు ఇంకా తెలిసి ఉంటేనైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. మేమైతే కాళ్ళు కడుక్కొని కొబ్బరికాయ అయితే తీసుకొని లోపలికి అయితే వెళ్ళాము. గర్భగుడికి అయితే వెళ్ళాము. దేవుణ్ణి అయితే మొక్కుకున్నాం చూడండి.
లేదు. ఫస్ట్ గణపతి, మనకు ఫస్ట్ పూజ గణపతిది కదా. ఫస్ట్ పూజనైతే గణపతిది గణపతినైతే మొక్కుకున్నాము. గణపతిని మొక్కుకొని అక్కడి నుంచి అయితే లోపలికి వెళ్తున్నాము. చూడండి, నాకైతే చాలా సంతోషంగా అనిపించింది, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా బండే బర్త్డే సందర్భంగా ఒక పేరు ప్రఖ్యాత ఉన్న గుడికి వెళ్ళాను అన్న ఆనందం అయితే అనిపించింది నాకైతే. లోపలికైతే గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాము. అక్కడనైతే కొబ్బరికాయలు ఏమీ కొట్టనీయలేరు. చాలా పబ్లిక్ ఊరు. బుధవారం అయినా సరే చాలా పబ్లిక్ ఊరు. ఇంకా శనివారం మంగళవారం అయితే చాలామంది ఉంటారంట. చాలా విశిష్టమైన దేవుడు హనుమాను. మనకు ఏదన్నా కోరుకుంటే మాత్రం ఖచ్చితంగా అయి తీరుతుంది అని అయితే మా ఫ్రెండ్ చెప్పింది నాకైతే. ఇదైతే గర్భగుడిలో చూడండి. నేనైతే ఇక్కడనైతే ప్రతి ఒక్క దేవత దేవుళ్ళనైతే ఉన్నారు. శివలింగంకైతే వాటర్ పోసినాం, బయటకైతే వెళ్ళినాం. చాలా దేవుళ్ళు ఇక్కడనైతే. దుర్గాదేవి, సరస్వతీదేవి, కోదండరాముడు, ప్రతి ఒక్క దేవుళ్ళు ఇక్కడనైతే కర్మన్ఘాట్లోనైతే ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కర్మన్ఘాట్లో హనుమాన్ టెంపుల్కి వెళ్ళారా? ఎలా అనిపించింది? అక్కడ ఏం ఏమేం దేవుళ్ళు చూశారు? శివలింగం చూడండి. అక్కడి నుంచి ఇంకో గుడికి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడనైతే నవగ్రహాలు, నవగ్రహాల చుట్టూ అయితే తిరిగాము మూడు చుట్లు. నవగ్రహాల చుట్టూ తిరిగితే మనకు ఉన్న శని అన్నీ పోతాయి అని అయితే మన నమ్మకం కదా. అందుకు అట్లా అని మేమైతే మూ మూడు సార్లు తిరిగినాము. ఇక్కడ నేనైతే దేవునికి పూలు పెట్టేసినాం. పూలు పెట్టి కొబ్బరికాయ అయితే కొడుతున్నాం. కొబ్బరికాయ అయితే కొడుతున్నా. నేనైతే దేవుడిని గట్టిగా మొక్కుకున్నా. ఆ మొక్కు తీరిన తర్వాతనైతే మళ్ళీ వెళ్ళాలనుకున్నాను నేనైతే. చూద్దాము, మొక్కు అయితే తీరాలి.
కొబ్బరికాయ అయితే కొడుతున్నా. కొబ్బరికాయ తొందరగానైతే పగలలేదు, ఎందుకంటే పీసు చుట్టూ పీసు ఉంది, చూసుకోలేదు. నేనైతే అట్లనే కొట్టిన. దేవునికైతే పోసిన, నాగపడగ మీదనైతే నవగ్రహాల మీదనైతే వాటర్ అయితే పోసిన. నేనైతే కోరిక తీరిన తర్వాతనైతే నేనైతే వీడియో పెడతాను. మళ్ళీ వెళ్ళి ఇంకా ఏమన్నా తెలియని ఉంటే తెలుసుకొని నేనైతే ఫుల్ వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్క దేవుళ్ళు అయితే ఇక్కడ చూసి చూపించిన కదా, మీరు కూడా చూసింటే కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watch, bye. మీకు తెలిసిన విషయాలు ఉంటే కామెంట్ బాక్స్లోనైతే తెలియజేయండి. నాకైతే దర్శనం అయితే చాలా బాగా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ తీర్థప్రసాదాలు అయితే తీసుకున్న స్టెతస్కోప్ అయితే పెట్టారు.